కాంత్ వాళ్ళ తాతయ్య రామలక్ష్మి గురించి సీత ముందు చాలా గొప్పగా చెప్తాడు. ఎంత మంచి అమ్మాయిరా రామలక్ష్మి, నువ్వు అంత కోపంలో అంత మాటలన్నా కూడా ఒక్కటి కూడా మనసులో పెట్టుకోకుండా నీ కోసం భోజనం తీసుకొచ్చింది. అలా ఎంతమంది ఉంటారా అమ్మాయిల్లో అని అయితే చెప్తూ ఉంటే, ఏంటో తాతయ్య అంతా బాగానే ఉంటుంది, కానీ తన మనసులో నేనున్నానా లేదా, నా మీద ప్రేమ ఉందా లేదని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేకపోతున్నాను. బుక్కునైనా చదివి అర్థం చేసుకోవచ్చు, కానీ అమ్మాయిల మనసు మాత్రం అర్థం చేసుకోలేమంటాం కదా, అలా అయిపోయింది అంటే, ఏం కాదురా, నువ్వు తనతో చనువుగా ప్రేమగా ఉండు, నీకే అర్థమవుతుంది అంటూ చెప్తాడు. మరోవైపు మాణిక్యం కూడా శ్రీలత గురించి మొత్తం నిజం తెలుసుకున్నాడు కదా, అక్కడ ఏం జరిగింది, గొడవ ఏంటి అని. సరే తన కూతురు ద్వారా తెలుసుకుందామని అడిగితే రామలక్ష్మి మాత్రం మా కుటుంబ వ్యవహారాలు నీకెందుకు నాన్న, నువ్వు పెద్దగా జోక్యం చేసుకోకు అని రామలక్ష్మి అంటే, మాణిక్యమేమో నీకు తెలీదమ్మా శ్రీలత గురించి, కట్లపాము లెక్క పైకి ఎలా కనిపిస్తుందంటే కనిపించేదంతా నిజం కాదు అన్నట్టు చెప్తూ ఉంటే, లేదు నాన్న నేను మొత్తం నేను చూసుకుంటానులే, నువ్వేం వాటి గురించి పట్టించుకోకన్నట్టు చెప్తాడు. చూసారా అండి, అమ్మాయిలు పెళ్ళైన 2 నెలలకే నేను మా కుటుంబం మా గురించి మేము చూసుకుంటాం అన్నట్టు మాట్లాడుతున్నారు అన్నట్టు మాణిక్యం వాపోతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏమో ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన వెంటనే శ్రీలత ఏమో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రామలక్ష్మి అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కోపంగా ఒక్కసారిగా లేచి రామలక్ష్మి వైపు అలానే కోపంగా చూస్తూ ఉంటే రామలక్ష్మి కూడా రివర్స్లో కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఈ ముసుగులో గుద్దులాటలు ఎందుకు, నా గురించి నీకు బాగా తెలిసిపోయింది, నీకు నిజం తెలిసిందన్న విషయం నాకు తెలిసిందంటూ ఇద్దరు మాటల యుద్ధం చేసుకుంటారు.